Hello everyone, welcome back to our channel Shirisha life style and embroidery designs. ఈరోజు అయితే ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. చూడండి, కట్ వర్క్ డిజైన్ ఇది గ్రీన్ అండ్ కాపర్ షేడ్లో అయితే ఉంటుంది. కస్టమర్ యొక్క సైజుని బట్టి ఈ డిజైన్ అయితే వేసి కంప్లీట్ చేశాను. బట్ వాళ్ళు ఇచ్చిన కొలతకైతే హైట్ అనేది కొంచెం తక్కువగా ఉందని చెప్పారు, హైట్ పెంచమని చెప్పారు. ఆల్రెడీ నేను డిజైన్ వేసి కంప్లీట్ చేశాను కాబట్టి వేయడానికి కొంచెం రిస్క్గా ఉంటుందని చెప్పాను. బట్ వాళ్ళ యొక్క చూడండి హైట్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొంచెం తగ్గిందంట. ఈ తగ్గిందాన్ని నేను ఏ విధంగా సెట్ చేస్తున్నానో చూపిస్తున్నాను. ఈరోజు వేసిన బ్లౌజ్కి కొంచెం హైట్ తక్కువైనప్పుడు ఏ విధంగా పెంచుకోవచ్చు అనేది చూపిస్తాను. నేనైతే ఈ విధంగా అయితే ఒక బుక్ అయితే మెయింటైన్ చేస్తాను. డిజైన్స్ వేసేటప్పుడు ఎంత వేస్తాను అన్నది ఈ బుక్ మెయింటైన్ అయితే చేస్తాను. ఇది ఈరోజు అయితే చాలా హెల్ప్ఫుల్గా అయింది. చూడండి, తన యొక్క బ్లౌజ్ని అయితే 6వ తారీఖు అయితే వర్క్ అయితే వేశాను. డిజైన్ నెంబర్ వచ్చేసి HB 1806. నేను ఈ విధంగా చూడండి లెఫ్ట్ రైటు ఏ అంటే ఎన్ని స్టిచెస్ ఉన్నాయి, ఎంత సైజులో పెట్టుకుంటున్నాను, ఎంత యాంగిల్లో పెట్టుకుంటాను అన్నది ఈ విధంగానైతే నేను మెయింటైన్ చేస్తాను. చూడండి, ఈ విధంగానే ప్రతిదీ నేను ఈ విధంగానైతే డిజైన్ వేసేటప్పుడే మార్కింగ్ చేసుకుంటాను. అంటే స్టిచెస్ ఎన్ని ఉన్నాయి అన్నది ఈ విధంగా చేసుకోవడం వల్ల ఈరోజు అయితే ఈ తగ్గిన బ్లౌజ్ని కొంచెం అయితే హైట్ పెంచుకోవచ్చు. చూడండి, ఈ విధంగానైతే రాసుకున్న దాన్ని ఫ్రేమ్లోకి అయితే ఫస్ట్ వెళ్తున్నాను. నార్మల్గా బ్లౌజ్ను ఏ విధంగా పెట్టుకుంటానో ఆ విధంగా పెట్టేసుకొని డిజైన్లోకి వెళ్ళి సైజ్ ఎంత ఉంది, యాంగిల్ ఎంత ఉంది అనేది రాసుకున్నాను కాబట్టి ఆ సైజులోకి అయితే తగ్గించుకున్నాను. ఈ తగ్గించుకున్న దాన్ని చూడండి ఓకే చేస్తున్నాను. ఫస్ట్ స్టిచ్ ఏడ పడుతుందో చూడండి. ఇప్పుడైతే నేను ఆల్రెడీ ఫ్రేమ్ని అయితే ఫిట్ చేస్తున్నాను కాబట్టి నేను దాన్ని ఏం జరపట్లేదు. చూడండి, ఎంత హైట్ మనకు కావాలో అంత తేడాతో అవుతుంది కదా, అంటే నేను పర్ఫెక్ట్గా ఓకే చేశాను. చూడండి, మనకు ఇక్కడికైతే ఈ థ్రెడ్ ఈ సూదిని అనేది ఇక్కడికి తీసుకొచ్చి స్టార్ట్ అయితే చేయాలి. బట్ మనకు నార్మల్గా అయితే ఇక్కడ నుంచి ఇక్కడికైతే సెట్ చేసుకోవాలి. బట్ ఇప్పుడు నేనైతే 1 ఇంచ్ పెంచుకుంటున్నాను కాబట్టి ఆ 1 ఇంచ్ మందం హైట్ అనేది పెంచుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఈ ప్లస్ బటన్ని క్లిక్ చేస్తూ ఈ కార్నర్ వచ్చే వరకు అయితే చూడాలి. చూడండి ఎక్కడ వస్తుందో చూడండి. అంటే మనం ఎంత పెంచుకుంటున్నామో దాన్ని హైట్ అనేది బటన్ తోటి, అంటే ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, దీన్ని ఇక్కడే పెంచుకోవాలి. 1 ఇంచ్ ఇక్కడ పెంచుకున్నామంటే ఆటోమేటిక్గా ఇది కూడా హైట్ పెరిగిపోతుంది. ఈ విధంగా హైట్ పెరిగిన దాన్ని నాకు కావాల్సింది ఇంతే కాబట్టి ఈ 2 ఫ్లవర్స్ అండ్ ఈ ఫ్లవర్ అయితే వేశాను. బట్ వేశాక ఈ వీడియో చేస్తే ఎవరికైనా హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పేసి అయితే వీడియో తీస్తున్నాను. చూడండి, ఈ విధంగానైతే సెట్ చేసుకొని గ్రీన్ కలర్ థ్రెడ్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు వచ్చేసి ఈ కాపర్ షేడ్ ఉంది కదా, దీన్ని అయితే వేస్తాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ది. ఈ విధంగా ఈ బటన్ యూస్ చేస్తూ స్టిచ్ అయితే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నాకు లైన్ కావాలి కాబట్టి ఈ లైన్ మీద క్లిక్ చేసి ప్రెస్ బటన్ క్లిక్ చేసామంటే ఆటోమేటిక్గా స్టిచెస్ అనేవి, స్టిచెస్ పడవు, బట్ అయితే దాన్ని జరుపుకుంటూ వెళ్ళిపోవచ్చు. నాకు ఎక్కడ దాకా కావాలో అక్కడ దాకా అయితే ఆపేస్తాను. చూడండి, నాకు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు ఎండ్ కావాలి కాబట్టి ఈ ప్లస్ సింబల్ని క్లిక్ చేసుకుంటూ ఈ విధంగానైతే సెట్ చేసుకొని కింది దింపేసి స్టార్ట్ అయితే ప్రెస్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగానైతే 1 ఇంచ్ అయితే పెంచుకున్నాను. ఈ విధంగా చేయడం వల్ల హైట్ అయితే పెరిగిపోయింది. చూడండి ఎంత నీట్గా ఎంత ఫినిషింగ్ బాగుందో. ఇలా అయితే బుక్ మెయింటైన్ చేయడం వల్ల అయితే నాకైతే ఈరోజు ఈ ప్రాబ్లంకి అయితే సొల్యూషన్ దొరికింది. ఇలా 2-3 బ్లౌజులు అయితే చేశాను ఇదివరకు కస్టమర్కి. సో ఆ హోప్తో అయితే చేస్తానని చెప్పేశాను. ఈ విధంగా బుక్ మెయింటైన్ చేసుకోవడం వల్ల ఈరోజు అయితే ఈ డిజైన్కి అయితే హెల్ప్ఫుల్గా అయ్యింది. నా వీడియోస్ కనుక ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకు. Thanks for watching. Please subscribe my channel.